ఖచ్చితంగా.
కాకినాడ జిల్లా పెద్దాపురం డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరుగుతున్న సిఐటియు అఖిల భారత మహాసభలు విజయవంతం చేయాలని కోరుతూ పెద్దాపురం సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ సెంటర్లో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు సిరిఫరపు శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో కార్మికులను ఐక్యంగా కూడగట్టి పోరాటాలు నిర్వహిస్తున్న సంఘం సిఐటియు అన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగంలో పరిశ్రమలు ఉండాలని, వాటిపై వస్తున్న ఆదాయం ప్రజలకు చెందాలని సిఐటియు ప్రారంభం నుంచి చెబుతుంది అన్నారు. ప్రైవేటీకరణ దుష్ఫలితాలు ఎలా ఉంటాయో ఇండిగో విమాన సంస్థ నిర్వాకం బయటపెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు చింతల సత్యనారాయణ, పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు వడ్డీ సత్యనారాయణ, తైనాల శ్రీను పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిఐటి అఖిల భారత మహాసభ సందర్భంగా జనవరి నాలుగో తేదీన జరుగుతున్న అతిపెద్ద ప్రదర్శన బహిరంగ సభకు యాభై మంది కార్మిక వర్గం పాల్గొని ఈ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా సిఐటి అఖిల భారత మహాసభలో చర్చించుతున్న అంశాలు ఏంటంటే, ఇటీవల పార్లమెంటులో నవంబర్ ఒకటో తేదీన నుంచి అమలు చేస్తున్న లేబర్ కోడ్ రద్దు చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వెనక్కి తీసుకోవాలని, అలాగే సంక్షేమ బోర్డు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ కార్యక్రమం, అలాగే అనేక రంగాల్లో జరుగుతున్న పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులను సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలని, భవన నిర్మాణ కార్మికులందరికీ సంక్షేమ బోర్డు అమలు చేయాలని, స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కోరుతూ ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది. కావున.